jagan నుంచి స్పష్టత రావాలి, అది jagan కూడా చెప్పగలగాలి అది మరింత డీటెయిల్డ్గా.
ఉమ్.
అంతవరకు కూడా పబ్లిక్ ఇప్పుడు వైసీపీని కొత్తగా నమ్మేదేం లేదు ఆ విషయంలో అమరావతిలో.
ఉమ్. అవునా? ఉమ్.
కాకపోతే jagan కనుక స్పష్టతనిస్తే ఇక్కడ ఒక పాజిటివ్ వస్తుంది అతనికి.
ఉమ్.
సజ్జల ఆస్పెక్ట్ కరెక్ట్ అనేటటువంటిది వైసీపీలోని కృష్ణా గుంటూరు జిల్లాల వాళ్ళకి హ్యాపీ అయింది ఆ పాయింట్. అంతకుముందు వాళ్ళందరికి కూడా jagan మీద కోపమే ఉందా, ఎందుకంటే వాళ్ళందరి జీవితాలు నాశనం చేశాడు jagan అనేటటువంటి ఫీలింగ్ వాళ్ళకి మొన్నటిదాకా పెరిగింది.
కా- కాసంత రి- రిలీఫ్ అయ్యారేమో. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
దానికి రీజన్ ఏంటంటే అకస్మాత్తుగా ఎప్పుడైతే మూడు రాజధానులు అన్నాకనే తాము పడిపోయామన్నటువంటి ఫీలింగ్ ఉంది.
అవును
కాబట్టి ఇప్పుడు ఈ కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం వరకు ఆ ఇంపాక్ట్ ఉంటుంది ఖచ్చితంగా.
అవును ఖచ్చితంగా. అవును
దాదాపుగా తుడిచిపెట్టుకుపోవడానికి వైసీపీ కారణం అదే. అసలు కృష్ణా జిల్లాలో ఒక్కటి అంటే ఒక్కటి కూడా రాలేదు కదా, గుంటూరు జిల్లాలో ఒక్కటంటే ఒక్కటి కూడా రాలేదు కదా, ఈవెన్ పద్నాలుగులో కూడా అట్లా లేదే, అప్పుడు రెండు అక్కడ ఒక రెండు అక్కడ రెండో మూడో వచ్చినాయి కదా.
అవును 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 అవును. ఉమ్. ఉమ్. అంటే అప్పుడు అరవై ఏడు కదా.
మొన్న అంత అంత బాగా దారుణంగా దెబ్బతినడానికి కారణం ఏంటంటే ఈ శాంతం ఇక్కడ వదిలేసేయడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ ఇప్పుడు ఈ కాన్సెప్ట్ నచ్చింది వాళ్ళకి. అయితే
సార్, అంటే ఈ ప్రాంతాల్లో దీని ఎఫెక్ట్ వల్ల మనం ఓటమి పాలయ్యాం అనేది కొంతవరకు వైసీపీ రియలైజ్ అయింది అనుకోవచ్చు.
అట్లేం లేదు. ప్రస్తుతం ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే గతి లేని బ్రతుకు మాట అది.
అంతేనా? ఉమ్.
అంటే ఇంకేం చేస్తారు ఇప్పుడు ఇవాళకి వాళ్ళ రాజధానికి ఇంకా మార్చడానికి ఏం చేసుకోవాలి?
ఉమ్. ఉమ్. ఉమ్.